హాయ్ అండి. ఇవాళ మీకు ఒక అద్భుతమైన చిట్కా అయితే చెప్పబోతున్నానండి. మనకి జనరల్గా ఇలాంటి ఆయిల్ ఉన్న గిన్నెలు కానివ్వండి, అలాగే మనం ఆయిల్ పోసి పెడతాం కదా, ఆ బాక్సులు కానివ్వండి, ఇవన్నీ నార్మల్గా ఈ విధంగా సబ్బుతో అయితే రుద్దేస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి అస్సలకి ఆ జిడ్డు అనేది ఎంత సబ్బు వేసి మనం కడిగినా కూడా అస్సలు పోదనమాట. ఎన్నిసార్లు ఎంత సబ్బు వేసినా కూడా ఆ జిడ్డు అనేది మన చేతికి తగులుతూ ఉంటుంది. అలాగ మనం డైరెక్ట్గా సబ్బుతో కాకుండా ముందుగా ఎలా చేస్తే మనకి జిడ్డు అనేది అస్సలు లేకుండా ఉంటుందో మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. చూడండి, ఇలా మనం ఏవైనా చేపలు కానివ్వండి అలా ఫ్రై చేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే ఇలాగా పక్కకు తీసేస్తూ ఉంటాం కదా, ఆ గిన్నెల్ని కడగడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఇలా సబ్బు తీసుకొని డైరెక్ట్గా రుద్దడం కంటే కూడా సబ్బు కంటే ముందు ఇలా చూస్తున్నారు కదా, ఇది శనగపిండి అండి. మనం బజ్జీలు అవి వేసుకుంటాం కదా, పచ్చి శనగపిండి. ఈ శనగపిండితో కనుక మనం ముందుగా సబ్బు కంటే కూడా ముందు ఈ పొడి అయితే వేసేసి ఈ విధంగా కనుక మనం తోమేసామంటే జిడ్డు అనేది అస్సలు ఉండదండి. మీరు వాడి చూడండి, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. అంతకుముందు నాకు కూడా ఈ విషయం తెలియక ఎంతో సబ్బు వేసి రుద్దుతానే ఉండేదాన్ని అనమాట. అస్సలు జిడ్డు అనేది పోయేది కాదు. ఇలాగా శనగపిండి వేసి ఒక్కసారి నేను ట్రై చేసిన తర్వాత ఇలా ఎప్పుడు మనకి ఆయిల్ గిన్నెలు అలాగే నూనె పోసి పెడతాం కదండి, అలాంటి బాక్సులు కానివ్వండి, ఆయిల్ క్యాన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా నేను ఈ విధంగా శనగపిండి వేసి రుద్దడం మొదలుపెట్టిన తర్వాత మనకి ఇంకా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది తోమడానికి, ఎందుకంటే అంత నీట్గా వచ్చేస్తున్నాయి అన్నమాట అవి. అందుకని నేను ఇదైతే మీకు the best అని మాత్రం గ్యారంటీగా చెప్పగలనండి. నేను వాడిన తర్వాత నాకు చాలా ఈజీ అనిపించింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలా సబ్బు కూడా వేసుకోవచ్చండి. ముందు ఈ శనగపిండితో కనుక ఇలా రుద్దేసామంటే ఫస్టు ఆ జిడ్డు జిడ్డుగా మన చేతికి తగులుతుంది కదండి ఆయిల్ అనేది, అస్సలు ఉండదనమాట. ఫ్రెష్గా మనం నీళ్ళతో కడిగినప్పుడే మనకి అది అప్పుడే తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి ఇది మాత్రం. చూడండి, ఇలా కడిగేసిన తర్వాత మనకి ఎక్కడగా ఎక్కడ కూడా చేతులకి జిడ్డు అనేది అస్సలకి తగలదనమాట, నీట్గా వచ్చేస్తుంది. మనకి ఎంత మంచి సబ్బు వేసి కడిగినా కూడా లైట్గా అయినా సరే జిడ్డు అనేది ఉంటుంది. ఈ శనగపిండి వేసి కడగడం వల్ల జిడ్డు అనేది మనకి అస్సలు ఉండదు. ఈ విధంగా ఫస్టు శనగపిండి వేసేసి కడిగేసిన తర్వాత మనం ఇప్పుడు నార్మల్గా సబ్బుతో ఏ విధంగా తోమేసుకుంటామో అదే విధంగా తోమేసుకున్నామంటే కనుక ఇంకా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. తోమడానికి చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది మాత్రం. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. తోమిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఇది నాకు తెలీదు, నాకు ఈ మధ్యనే మా అమ్మమ్మ చెప్పారండి. ఈ విధంగా నేను ఒకరోజు నూనె ఆయిల్ can ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, అక్కడ ఆయిల్ పోసుకునే అది రుద్దుతూనే ఉన్నాను అనమాట. ఎన్నిసార్లు సబ్బేసి రుద్దినా ఆ జిడ్డు అనేది అస్సలు వదలక తోముకుంటా ఉన్నాను, కడుక్కుంటా ఉన్నాను. కానీ మా అమ్మమ్మ అప్పుడు చూసి, ఎందుకు అంత కష్టము, అంత సబ్బేసినా కూడా పోని జిడ్డు సింపుల్గా పోతుంది, ఒక శనగపిండి ఉంటుంది కదా దాంతో ఒకసారి రుద్ది చూడు కావాలంటే అని చెప్పేశారండి. నేనైతే నమ్మలేదు వాస్తవంగా, శనగపిండితో జిడ్డు ఎలా పోతుందిలే అనుకున్నాను. సరేలే పెద్ద ఆవిడ చెప్పింది కదా అమ్మమ్మ, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దాం కదా అనేసి ట్రై చేశానండి. నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది అసలుకి, నిజంగా ఎంత బాగా పనిచేస్తుందో. మా అమ్మమ్మకి చాలా thanks చెప్పుకోవాలి, ఎన్నోసార్లు చెప్పుకున్నానండి నేను. ఈ విధంగా ఈ వీడియో సందర్భంగా కూడా మరొకసారి అమ్మమ్మకి thank you అమ్మమ్మ. చాలా అంటే చాలా పని చేసిందండి నాకైతే మాత్రం ఇది. ఖచ్చితంగా ఇలా మనకి ఆయిల్ క్యాన్లు కానివ్వండి, ఆయిల్ గిన్నెలు కానివ్వండి, అలాగే మనం నాన్ వెజ్ చేసినప్పుడు ఇప్పుడు చికెన్ ఫ్రై కానివ్వండి, అలాగే మనం చేపలు ఫ్రై చేస్తాం కదా, అలాగా ఆయిల్ అంతా ఇలా పక్కకు తీసేస్తూ ఉంటాం కదా, ఆ గిన్నెలు కూడా ఈ శనగపిండి వేయడం వల్ల స్మెల్ కూడా పోతుందండి. ఒక జిడ్డే కాకుండా స్మెల్ అనేది కూడా అంతగా ఏమి ఉండదనమాట. ఫస్ట్ మనం ఈ శనగపిండి వేసి రుద్దేస్తాం కదా, అప్పుడు జిడ్డు పోతుంది, కొంచెం స్మెల్ అనేది కూడా తగ్గిపోతుంది అనమాట. అంత నీచు వాసన అనేది రాదు. అది నాలాగా ఎంతోమంది ఇలాగా ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇదేనండి నేను అప్పుడు మా అమ్మమ్మ చూసేటప్పుడు తోముతూ ఉన్నాను అనమాట. ఎన్నిసార్లు తోమినా కూడా అస్సలకి జిడ్డు అనేది వదలలేదు. అప్పుడే చూసి మా అమ్మమ్మ చెప్పిన తర్వాత సరే కదా ఇంట్లో ఎటు శనగపిండి మనకి అందుబాటులోనే ఉంటుంది కదా అనేసి ఇంక తీసుకొచ్చి ఒకసారి ట్రై చేశాను నేను. నాకు షాక్ అనమాట, అరే అరే ఇన్ని రోజుల నుంచి ఈ విషయం తెలియక ఎంత ఇబ్బంది పడ్డామా అసలుకి. చాలా సింపుల్గా అయిపోయే దానికోసం ఓ సబ్బు తీసుకొని రుద్ది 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 ఎందుకబ్బా ఇంత శ్రమ పడ్డాము అనిపించింది. పోన్లేండి ఇన్ని రోజుల నుంచి తెలియకపోయినా ఇప్పుడైనా తెలిసిందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇప్పుడైతే. అలాగే నాలాగా ఎంతోమంది ఇలాగా ఆయిల్ క్యాన్లు తోమేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, చెప్పడం వల్ల మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో మీకు కూడా చూపిస్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈజీగా జిడ్డు అనేది పోయి తల తల బాగా మనం కడిగేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత మెరుస్తాయి అన్నమాట అవి. మీకు ఎక్స్పీరియన్స్ చేస్తే మీకే అర్థమవుతుంది.
ఈ విధంగా చాలా సింపుల్గానే మనం ఈ ఆయిల్ కానివ్వండి, అలా నీచు వాసన వచ్చేవి కానివ్వండి, ఈ విధంగా అయితే తోమేసుకోవచ్చు. నీట్గా ఇలాగా ఆరబెట్టేసుకున్నామంటే మనకి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా బాగా ఎండబెట్టేసుకోండి, ఖచ్చితంగా బాగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.